काल में भगवान विष्णु ने ब्रह्मा जी से किया था। ఈ క్రీడాకాండంలో ఉన్న గణపతిని ఎవరైతే ఈ స్తోత్రాన్ని నిత్యం పాठ చేసి 21 లక్షలు అవుతాయో మ్లేంఛుల అంతం కోసం నేను ధూమ్రకేతుని ఈ కలియుగంలో ధూమ్రకేతు అనే అవతారం గణపతి ఎత్తి మ్లేంఛులు నాశనం చేస్తాను. నేను ఈ పంచకరత్నం ఇక్కడ రాసింది ఉంది. అది కనుక మీరు ఈ పంచశ్లోకాలను పాఠం చేస్తే అందరు కలిసి 20 లక్షలు ఏ గణపతిని పెట్టుకున్నా సరే ఆ గణపతి ఎక్కడ ఉంటాడో అక్కడ మ్లేంఛులు ఉండరు.
అద్భుతం. పరమ పూజ్య గురుదేవ్ కి నిఖిలేశ్వరానంద స్వామికి శివాయ గురవే నమః.
జై. జై.
శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. ప్రస్తుతం మన సనాతన ధర్మం సైతాన్ వారసులు, రాక్షసుల నికృష్టుల నుండి ఎన్ని దాడులకు గురవుతుందో మనందరికీ తెలిసిందే కదా. సిద్ధపురుషులు, సాధకులు ఎలాగూ ధర్మరక్షణకు సాధనలు చేస్తూ చేయిస్తూ తమ జపతపాలను, హోమ ఫలాలను ధారపోస్తున్నారు. సామాన్యులు, సాధనా క్యాంప్స్కి రాలేని వారు ఇంటి వద్దే ఉండి చేసుకునే బగళా ప్రత్యంగిర మంత్ర సాధనల్ని మన ఛానల్లో ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ధర్మరక్షణకై సాధన చేస్తున్న వారిపై సిద్ధ గురువుల అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. అయితే పరమహంస శ్రీ నిఖిలేశ్వరానంద స్వామి వారి ప్రత్యక్ష శిష్యులైన బ్రహ్మశ్రీ అనిల్ జోషి గురుదేవులు సనాతన ధర్మ పరిరక్షణకు Siddhamantram channel సాధకులు చేస్తున్న సాధనలు, పడుతున్న తపన చూసి ఈ మ్లేచ్ఛులను వారి వారి స్వస్థానాలకు సాగనంపే, సాధకుల భాషలో చెప్పాలంటే ఉచ్చాటన చేసే సులభమైన, అత్యంత శక్తివంతమైన, అందరూ చేసుకోదగిన, తప్పక చెయ్యవలసిన గణేష పురాణాంతర్గత పంచశ్లోకి గురించి జోషి గురుదేవులు తెలియజేశారు.
అని ఉన్నాడు. ఏంటంటే నేను నా మంత్రజపం ఎవరి ఈ 21 లక్షలు అవుతుందో అక్కడ నేను మ్లేచ్ఛులను నాశనం చేయడానికి ధూమ్రకేతు అనే గణపతి అవతారం ఎత్తి వస్తాను ఈ కలియుగంలో మాట ఇచ్చున్నాడు. నేను ఆరంభం చేపిస్తున్నాను. మీరు ఎంతమంది ఉన్నారు, గణపతి విగ్రహం పెట్టుకుని 21 లక్షలు చేస్తే మ్లేచ్ఛుల నాశనం ఆరంభమవుతుంది. నేను ధూమ్రకేతు అనే అవతారం ఎత్తుకుని వస్తాను ఉంది. ఆ మంత్రం మీద అది స్తోత్రం మీద నేను మీకు ఇస్తాను. చేతనైతే మీ అందరితో చేయించండి. ఎక్కడ పెట్టినా పర్లేదు. గణపతి విగ్రహాన్ని పెట్టి మనం కనుక చేస్తే శ్వేతారి గణపతి కానీ ఆకుపచ్చ గణపతి కానీ పెట్టి ఉంటే ఆ యొక్క ఇది జరుగుతుంది. ఎందుకంటే మన చేతిన ఎట్లయినా స్వధర్మ రక్షణ కావాలి మనకి, కాకపోతే కాదు. దానికి మనం తీవ్రంగా పనిచేయాలంటే స్వయంగా గణపతి మనకు ఆశీర్వదించున్నాడు. సాధారణంగా గణపతి అంటే నాకు ఎక్కువ ఇష్టం కాబట్టి ఎప్పుడెప్పుడో బాగా బాధ వేసినప్పుడు అడుగుతూ ఉంటాను, తండ్రి ఇది ఎన్ని రోజులు మేము సహించాలి వీళ్ళది బాధ అనిసినప్పుడు నేను మొన్న ఇదే దీని గురించి చదువుతున్నప్పుడు మొన్న చెప్పిన విధానంతో నేను స్వయంగా చెప్తున్నానని అవతారం ఎత్తుతానని, నేను అవతారం ఎత్తుకున్న తర్వాతనే కలి యుగ దైవం అయినా ప్రవేశిస్తాడు. ఎవరు? కల్కి. నాది మొదటి జన్మ అవుతుంది వీళ్ళ నాశనానికి అని ఆయన చెప్తూ ఉన్నాడు. కనుక నా కర్తవ్యం మీకు చెప్పడం, నా కర్తవ్యం మీరు చేయడం చేయకపోవడం అనేది మీరు అది స్వధర్మ రక్షణ కావాలి.
తప్పకుండా స్వామి.
ఆయన ధూమ్రకేతు అవతారంతో నేను అవతారం ఎత్తి వస్తాను, నేను అందరినీ ఈ మ్లేచ్ఛుల నాశనానికి నేనే కారణమవుతాను అని చెప్తున్నాడు ఆయన. కాబట్టి నేను ఆ స్తోత్రాన్ని మీకు ఇస్తున్నాను, మీరు ఒకసారి ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో అని నేను
తప్పకుండా స్వామి, మీ ఆదేశం స్వామి శిరోధార్యం, తప్పకుండా చేస్తాం. సంకల్పం కూడా అదే స్వామి, మ్లేచ్ఛుల నుంచి ఈ భారతావనిని కాపాడుకోవాలి స్వామి, మన ధర్మాన్ని.
భారతదేశం ప్రస్తుతం ఎదుర్కొంటున్న బాహ్య అంతర్గత శత్రుదాడుల వల్ల, హిందువులను సనాతన ధర్మాన్ని ద్వేషించడమే మేధావిత్వంగా ఫీల్ అయ్యే అపరాచ్యుల వల్ల, అరాచక రాక్షస రాజకీయ శక్తులు వారు చేసే మారణ హోమాల వల్ల సనాతన ధార్మికులు పడుతున్న అవస్థలను, మానసిక వ్యధలను చూసి అనిల్ గురూజీ ఎంతో చలించిపోయి తను చిన్నప్పటి నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించే గణేశునికి మన ధార్మిక సమాజం పడుతున్న ఇబ్బందులను విన్నవించుకోగా గణేశుడు ప్రసన్నమై ఈ విపరీతాల నుంచి బయటపడడానికి విశేష సాధనలు అవసరం లేదని, సామాన్యులు కూడా తరించేలా, వారి ధర్మబద్ధమైన కోరికలు కూడా తీరేలాగా అద్భుతమైన ఉపాయాన్ని గురుదేవులకు సూచించారు. సామాన్యుల సమస్యలు, కోరికలు తీర్చడంతో పాటు సనాతన ధర్మ పరిరక్షణకు, దుష్ట శిక్షణకు తానే ధూమ్రకేతువులా వచ్చి మ్లేచ్ఛుల భరతం పడతానని అభయం ఇచ్చాడు. గణేశుని పురాణం క్రీడాకాండంలో ఆయన అవతారాల గురించి వ్యాస భగవానులు ఇలా వర్ణించారు.
గణపతి ఏమంటున్నానంటే, నేను సత్యయుగంలో దశభుజ వినాయకుడినైనాను, తర్వాత త్రేతాయుగం లోపల శివనందనుడైన గణపతి అయినాను, ద్వాపర యుగంలో నేను గౌరీసుతుడైన చక్రధ్వజ అనే గణపతిని అయినాను. ఈ కలియుగంలో అశ్వాంకో దివ్యోసితో గణపతి మ్లేంఛాంతక, మ్లేంఛ అంతం చేయడానికి స్వర్ణద క్రీడాకాండ మీద గణేశ హరిణాం దోక్తం విధాత్రి కూడా ఈ భూమి పైన వాళ్ళని లేకుండా చేయడానికి అవతారం ఎత్తుతున్నాను. మీరు కనుక ఈ స్తోత్రాన్ని దర్శనం చేస్తే ये गौरवर्ण के गणपति म्लेच्छ करने वाले और सुवर्ण के दाता गणपति के इस क्रीडाकांड का वर्णन लोकात्मक भगवान विष्णु ने ब्रह्मा जी से दिया। ఈ క్రీడాకాండంలో ఉన్న గణపతిని ఎవరైతే ఈ స్తోత్రాన్ని నిత్యం పాటు చేసి 21 లక్షలు అవుతాయో మ్లేంఛ ధూమ్రకేతుని, ఈ కలియుగంలో ధూమ్రకేతుని అవతారం గణపతి మ్లేంఛ నాటకం చేస్తాను. ఈ పంచకరత్నం ఇక్కడ రాసింది ఉంది. అది కనుక మీరు ఈ పంచశ్లోకాన్ని పఠనం చేస్తే అందరూ కలిసి 20 లక్షలు ఏ గణపతిని పెట్టుకున్నా సరే ఆ గణపతి ఎక్కడ ఉంటాడో అక్కడ మ్లేంఛుడు
పరమ పూజ్య గురుదేవికి, పరమహంస నిఖిలేశ్వరానంద స్వామికి.
సత్యయుగమైన కృతయుగంలో దశభుజాలతో అదితి కశ్యపులకు సింహధ్వజం కలిగిన మహోత్కట వినాయకుడనే నామంతో అవతరించి కాశీకి చేరి అక్కడ నరాంతక, దేవాంతక అనే రాక్షసులను సంహరించాడు. త్రేతాయుగంలో 6 భుజములతో మయూరేశ్వరునిగా మయూర ధ్వజంతో అవతరించి కమలాసురుడు మరియు మహాదైత్యాధిపతి అయిన సింధు అనే రాక్షసుడిని వాడి గణాలతో సహా సంపూర్ణంగా సంహరించాడు. అది మెచ్చిన బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కన్యలనిచ్చి వివాహం జరిపించాడు. ద్వాపర యుగంలో 2 భుజములతో మూషిక ధ్వజంతో గజాననుల్లా అవతరించి సింధుకాసురుడనేవాడిని తన స్వహస్తాలతో మర్దించాడు. వరేణ్యుడనే రాజు భక్తికి మెచ్చి గణేష గీతని బోధించాడు. కలౌ చండీ వినాయకౌ అంటారు కదా, మరి ఈ కలియుగంలో ఆయన ఎలా అవతరిస్తాడయ్యా అంటే అత్యంత ధార్మిక విప్ర కుటుంబంలో జన్మించి ధూమ్రకేతు నామంతో విరాజిల్లుతాడు. ఆయన అశ్వధ్వజం కలిగి ఉంటాడట. ఆయన యొక్క వైభవాన్ని ఆయన అవతారం రాకముందు నుంచే ఈ పంచశ్లోకి పారాయణం చేస్తూ ఎవరెవరు కీర్తిస్తూ ఉంటారో వారికి ధన కనక వస్తువాహనాదులతో సుఖ సౌభాగ్యాలతో వారి కుటుంబాలు వర్ధిల్లుతాయని చెప్పారు. వారికి స్వర్ణసిద్ధిని కూడా ప్రసాదిస్తాడని వ్యాసుల వారు చెప్పారు. అంతేనా, ఎక్కడెక్కడ ఈ పంచశ్లోకి పారాయణ జరుగుతుందో ఆ చుట్టుపక్కల కొన్ని యోజనాల దూరం వరకు సైతాన్ వారసులు వారి అనుచర దుష్టగణాలు తరిమి కొట్టబడతాయి. దుష్టశక్తులు ఎక్కడ పుట్టాయో అక్కడికి వారిని బాజా భజంత్రీలతో సాగనంపడం జరుగుతుందని వ్యాస ఉవాచ. కాబట్టి ఈ అత్యద్భుత అవకాశాన్ని కేవల అనిల గురుదేవుల కటాక్షంచే లభించిన ఈ పంచశ్లోకి పారాయణాన్ని ఒక మహత్వపూర్ణమైన యజ్ఞంలా చేద్దాం. ఇది అత్యంత సులభంగా అందరూ చేసుకోదగినది. భక్తి శ్రద్ధలతో గురువాక్యములపై విశ్వాసంతో శుచిగా పఠించుకుంటే చాలు, ఇతర నియమాలు ఏమీ లేవు. అయితే మనం తీసుకునే సంకల్పం ధర్మ రక్షణ కోసమై ఉండాలి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఎవరెవరు నడుము బిగిస్తారో వారు అడగకుండానే వారి వారి సమస్యలను తీర్చి కోరికలను నెరవేరేలా చూస్తానని గణేశుడు అభయం ఇచ్చాడు. బాహ్యంగా చూస్తే శ్లోకమేగా అనుకోవచ్చు, కానీ గొప్ప గొప్ప మంత్ర సాధనలు ఇవ్వలేని ఫలాన్ని అతి సులువుగా అనిల గురుదేవుల అనుగ్రహంతో, గణేశుని ఆశీర్వాదంతో ఇది సులభంగా సిద్ధిస్తుంది. మన Siddhamantram సాధకులు ఇది ఒక గొప్ప యజ్ఞంలా భావించాలి. ఈ గణేశ పంచశ్లోకిని 21 లక్షల సార్లు జపించాలని అనిల గురుదేవుల ఆదేశం. ఒక్కొక్క సాధకుడు తమ కుటుంబంలోని అందరి చేత, మతం మారని మిత్రుల చేత, బంధువుల చేత కూడా చేయించండి. మీ వారందరి తరపున మీరు ఒక శ్వేతార్క గణపతి లేదా మరకత గణపతి లేదా ఏది దొరకకుంటే పార్థివ గణేశుని అంటే మట్టితో చేసిన గణేశునైనా పూజా మందిరంలో ఉంచుకొని సనాతన ధర్మ పరిరక్షణ కోసం నీచులను మ్లేచ్ఛులను కర్మభూమి నుంచి ఉచ్చాటనం చేయడం కొరకు సంకల్పించుకుని నిత్యం క్రమం తప్పకుండా పంచశ్లోకి పారాయణ చేయండి, చేయించండి. కనీసం 1000 మందిని కలిసి ఒక్కొక్కరి కుటుంబం తరపున 2100 సార్లు ఈ పంచశ్లోకిని జపిస్తే అనిల్ గురుదేవులు ఇచ్చిన 21 లక్షల జప కార్యక్రమం పూర్తి అవుతుంది. మీకు ఎంత వీలైతే అంత తప్పక జపించండి. డిసెంబర్ 4న దత్త జయంతి సందర్భంగా మన సిద్ధమంత్ర సాధక కుటుంబ సభ్యులందరి తరపున సంకల్పం తీసుకుంటున్నాను. 21 లక్షల జపం పూర్తి చేయించడమే మహాసంకల్పం. అనిల గురుదేవులు ఇచ్చిన బాధ్యతని నిర్వర్తించడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. మీరు కూడా వీలైనంత త్వరలో మొదలుపెట్టి 41 రోజులు లేదా 90 రోజుల సంకల్పం తీసుకుని పారాయణ మొదలుపెట్టండి. ఆలయాల కమిటీ వాళ్ళు, ఇతర ధార్మిక సంస్థలు కూడా దీనిని పాంప్లెట్స్పై ముద్రించి మన హైందవ సోదరీ సోదరీలకు అందరికీ అందేలా చేయండి. దీనిని ఒక మహాయజ్ఞంలా అందరిచే ఆచరింపచేయండి. పిల్ల పెద్ద ముసలి ముతక తేడా లేకుండా అందరూ దీనిని జపిస్తే మన చుట్టుపక్కల ఉన్న వాయుమండలం మంత్రపూరితమై గణేశుడు ధూమ్రకేతువై మన చుట్టూ ఉన్న దుష్ట శక్తులను ఊడ్చి అవతల పడేస్తాడు. ఫేస్బుక్ల్లో, వాట్సాపుల్లో మన ధర్మంపై జరుగుతున్న దాడులను షేర్ చేస్తూ ఏడవడం కాదు, అడుగు ముందుకు వేసి అందరం సంఘటితమై వేదాల్లో పురాణాల్లో ఇచ్చిన దివ్యశక్తులను సిద్ధగురువుల అనుగ్రహించే సాధన చేసి స్వధర్మాన్ని నిర్వర్తిస్తూ సనాతన ధర్మాన్ని పరిరక్షించుకుందాం. ధర్మాన్ని మనం రక్షించుకుంటే అదే మనల్ని, మన తర్వాతి తరాలను కూడా రక్షిస్తుంది. మన సాధకుల అందరి జపాలు ట్రాక్ చేసే విధంగా ఒక గూగుల్ ఫామ్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఎవరైతే తమ జపం కనీసం 1100 లేదా 2100 సార్లు పూర్తి చేస్తారో లేదా అంతకు మించి పూర్తి చేస్తారో వారు ఆ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. మొత్తం మన అందరం సామూహికంగా కలిపి 21 లక్షల జపాన్ని పూర్తి చేసిన తర్వాత వేడుకగా అందరం అనిల గురుదేవుని కలుద్దాం, మన ధర్మాన్ని రక్షించుకుందాం. ఇప్పుడు పంచశ్లోకి పారాయణ చేస్తున్నాను. ఇదే ఉపదేశంగా భావించి సనాతన ధార్మిక సాధకులంతా ధర్మరక్షణ భావనతో విని జపించండి. శ్రీ విఘ్నేశ పురాణ సారముదితం వ్యాసాయ ధాత్రాపుర తత్ఖండం ప్రథమం మహాగణపతేశ్చోపాసనాఖ్యం యథా సంహర్తుం త్రిపురం శివేన గణపస్యాదో కృతం పూజనం కర్తుం సృష్టిమిమాం స్తుతః స విధినా వ్యాసేన బుద్ధ్యాప్తయే. సంకష్ట్యాశ్చ వినాయకస్య చ మనోః స్థానస్య తీర్థస్య వై దూర్వాణాం మహిమేతి భక్తిచరితం తత్పార్థివస్యార్చనం. తేభ్యో ఏర్యదభీప్సితం గణపతిస్తత్తత్ప్రతుష్టో దదౌ తాః సర్వాన సమర్థ ఏవ కథితుం బ్రహ్మ కుతో మానవః. క్రీడాకాండమథో వదే కృతయుగే శ్వేతచ్చవిః కాశ్యపః సింహాంకః స వినాయకో దశభుజో భూత్వా కాశీం యయౌ. హత్వా తత్ర నరాంతకం తజనుజం దేవాంతకం దానవం. త్రేతాయాం శివనందనో రసభుజో జాతో మయూరధ్వజః. హత్వా తం కమలాసురం చ సగణం సింధుం మహాదైత్యపం. పశ్చాత్ సిద్ధిమతీ సుతే కమలజస్తస్మై చ దదౌ జ్ఞానం దదౌ. ద్వాపరే తు గజాననో యుగభుజో గౌరీసుతః సింధురం సమ్మర్జ్య స్వకరేణ తం నిజముఖే చాకుధ్వజో లిప్తవాన్. గీతాయ ఉపదేశ ఏవ హి కృతో రాజ్ఞే వరేణ్యాయ వై. తుష్టాయాత చ ధూమ్రకేతురవిదో విప్రః స ధర్మార్థికః. అశ్వాంకో ద్విభుజః సితో గణపతిర్మ్లేచ్ఛాంతకః స్వర్ణదః. క్రీడాకాండమిదం గణస్య హరిణా ప్రోక్తం విధాత్రే పురా. ఏతత్ శ్లోకసుపంచకం ప్రతిదినం భక్త్యా పఠేద్య పుమాన్. నిర్వాణం పరమం వ్రజేత్ స సకలాన్ భుక్త్వా సుభోగానపి. ఇది పంచశ్లోకీ గణేశ పురాణం. పూర్వం ఈ పంచశ్లోకిని విష్ణు భగవానుడు బ్రహ్మదేవునికి ఉపదేశించాడు. బ్రహ్మ వ్యాస భగవానునికి ఉపదేశించాడు. ఎవరైతే నిత్యం ఈ పంచశ్లోకిని పారాయణ చేస్తారో వారికి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి తప్పక ఉంటుందని మహర్షులు తెలియజేశారు. అందరూ పరమహంస నిఖిలేశ్వరానంద స్వామి వారిని, వారి ప్రియ శిష్యుడైన మనకి పరమ పూజ్యులైన బ్రహ్మశ్రీ అనిల్ జోషి గురుదేవులకి సభక్తికంగా మనఃపూర్వకంగా ఆత్మ నమస్కారాలు తెలియజేసుకుంటూ శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.